వారణాసి చిత్రానికి సంబంధించి మహేష్ బాబు గారి రాముడి పాత్ర చాలా కష్టంగా ఉంది అని దానికి సంబంధించి రిహార్సల్ చేసాము బై వాక్ కానీ కూడా మహేష్ బాబు గారు చెప్పడం జరిగింది ఏమనిపిస్తుంది వారణాసి మీద అంచనాలు ఏంటి వారణాసి మీ అంటే మన రాజమౌళి తీసిండు కాబట్టి బాగుంటదని ఫస్ట్ అనుభవం తర్వాత మన సూపర్ స్టార్ మహేష్ బాబు ఏ సినిమా తీసినా బానే ఉంటది రాముడి పాత్ర అంటే కష్టమే మరి కష్టం అంటే ఎందుకు కష్టం అంటే ఆనాడు మన సీనియర్ ఎన్టీఆర్ తీసినప్పుడే చెప్పిండు దానికి ఒక్క పొద్దులు ఉండి ఎన్నో ఉండి దీక్షలు తీసుకొని చేయాలంట రాముడి పాత్ర చేస్తే పవిత్రంగా చేయాలంట కష్టమే ఉంటది మరి పాత్ర పాత్ర చేయాలంటే అందుకని చెప్పిండు మన సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే ఐదారు నెలలు దానికోసం చేశాను ఆయన కోసం అవును ఐదారు నెలలు గత సంవత్సరం మార్చుకోవాల్సి వద్ద ఎందుకంటే మరి చేసేది శ్రీరాముడి పాత్రగా మాములు కూడా దాంట్లో ఒదిగి పొదిగి చేయాలా పరకాయ ప్రవేశం చేసి చేయాలి సీనియర్ ఎన్టీఆర్ ఎట్ట చేసిండో అట్ట చేయాలి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రేక్షకులు మెప్పియ్యాలంటే ఇప్పుడు ఈ తరం వాళ్ళని మెప్పియాలంటే మామూలు విషయమా దేవుడు కాని వచ్చినా కూడా కాని రాలేదని అంటారు దేవుడినే క్వశ్చన్ చేసే తరం ఇది అందుకని మరి వాళ్ళని మెప్పియాలంటే మామూలు విషయం కాదుగా హీరో ఒక పెద్ద టాస్క్ అనమాట తీసే వాళ్ళకైనా సరే హీరోలకైనా సరే సీనియర్ ఎన్టీఆర్ గారిని బాబు లేదు లేదు ఆయన ఎవరు బీట్ చేయరు మళ్ళీ అది అదిదే వద్దు ఆయన ఎవరు పెట్టారు కానీ ఎవరి స్టైల్ వాళ్ళకుంటుంది ఆ ఎవరి సినిమా ఇప్పుడు ఎవరి సినిమా స్టైల్ వాళ్ళకు ఉంటుంది అనమాట ఏ హీరోకు ఉండే స్టైల్ ఆ ఉంటుంది అందుకని ఏ స్టైల్లో ఇప్పుడు రావుడు పాత్ర వేస్తున్నాడు కాబట్టి ఈ పాత్రలో అసలు ఆయన ఎట్లాంటి రోజు చూడాలని అందరి కోరికగా ఉంది మళ్ళీ అందుకే మన రాజమౌళి కదా తీసేది ఆయన నెలకి ఈ సంవత్సరానికి తీసి అయిపోయి వ్యక్తి కాదుగా సంవత్సరాల తరబడి తీర్తాడు చరిత్రను కంటికి కట్టినట్టు చూపిస్తాడు అనమాట అందుకని ఆ సినిమాల మీద చూసే వాళ్ళకి ఎక్కువ ఆసక్తి ఎక్కువ ఈ సినిమా వచ్చిందాకా చూడాలి చూడాలని కోరిక నెక్స్ట్ అంటే ఈసారి అంటే మహేష్ బాబు గారు జక్కన్న గారు కలిసి ఎప్పుడో పదేళ్ల క్రితమే అనుకున్నారంట సినిమా తీయాలని చెప్పి ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు గడవడం వల్ల వాళ్ళిద్దరు కాంబినేషన్ ఇప్పుడు వచ్చింది అని చెప్పి అవును మరి ఒక్కొక్క హీరోని పెట్టుకుంటూ తీసుకుంటూ రావాలి కదా ఒక రోజుతో అయిపోయేది కాదుగా చరిత్ర చేయాలంటే రాజమౌళి అందుకే ఆయన సాసార్లు నేను కోరుకుంటున్నా మన శివాజీ ఛత్రపతి చరిత్ర మన సంభాజీ మహారాజ్ చరిత్ర ఆయన తీస్తే బాగుంటుంది కళ్ళకు కట్టినట్టు కానుతుంది ఆ ఏ హీరో ఆయన చేతిలో పడ్డా ఆయన దేశం మారిపోద్ది అనమాట అంటే రీసెంట్గా రామాయణానికి సంబంధించి ఏ స్టోరీ వచ్చినా సరే చాలా మంది అంటే ఎక్కువ కనెక్ట్ చేయలేకపోతున్నారు ప్రతి ఒక్కరికి కూడా మరి ఇది ఎలా ఎలా తీస్తారు మన రాజమౌళి అన్న కరెక్ట్ అయిద్ద ఎందుకంటే మనం ఇంకా సోడలేదు కాబట్టి సూత మాత్రం కళ్ళకి కట్టినట్టు గట్టినట్టు చూపిస్తున్నామనుకుంటాను నేను ఇప్పుడు ఆ ఇప్పుడు దాకా ఆయన చూసిన సినిమాలు ఆయన తీసిన సినిమాలు నేను చూసినా కాబట్టి ఇప్పుడు దిశా సినిమా కూడా అట్ చరిత్ర కళ్ళ కట్టినట్టు చూపిస్తాడేమో అనుకుంటాను నేను మహేష్ బాబు దేశం ఆరుద్యం ఏది కూడా అనుకుంటున్నా ఇప్పుడు అన్ని ఆయన్ని లవర్ బాయ్ గా గా పోక్రి అని తీసిండుగా అనుకుంటా ఇప్పుడు చూస్తే బాగుంటదని ఆ వాళ్ళ సూపర్ స్టార్ కృష్ణ గారు తీసిండు అన్ని పాత్రలు తీసిండు ఆయన అన్ని పాత్రల మీద కూడా ఆయన అల్లూరి సీతారామరాజు పాత్ర ఇప్పటికే ఊళ్ళల్లో జనాలు మర్చిపోరు అట్నే వాళ్ళ కొడుకు కూడా అదే వస్తుందేమో అనుకుంటాను నేను ఇప్పుడు రాముని పాత్ర జీవితంలో మర్చిపోని పాత్ర ఏమనుకుంటున్నా ఆయన పూర్వంజలం చేసుకున్న పుణ్యమేమో రాజమౌళి అన్న చేతిలో పడ్డాడు రాముడు పాత్ర అంటే మామూలు విషయమా ఆ శ్రీరాముడు పాత్ర తీయటం అంటే ఎంత పుణ్యం చేసుకుంటే రావాలి ఈరోజుకి మరి మన బాలకృష్ణ గారు తీసిండు అంత అనిపించలేదు సీనియర్ ఎన్టీఆర్ తీసిన సినిమా అంతా అనిపించలేదు లవకుసులు తీస్తే మరి ఇప్పుడు నేను అనిపిస్తుంది ఏమో అనుకుంటాను నేను చాలామంది క్రోల్స్ చేస్తున్నారు ఆ సినిమాకి సంబంధించి మహేష్ బాబు గోల్లు సంబంధించి పిల్ల గుట్ట ముందే పేరు పేర్తాను రా ఇంకా బుట్టనే పుట్టలేదు పిల్లల పేరు రంగు కలర్ అని నిర్ణయిస్తారు అన్నమాట సరే నెక్స్ట్ వాళ్ళకి ఏం చెప్తారు వాళ్ళక చూసినాక మాట్లాడాలా ఎవరైనా సరే సినిమా చూసినాక సినిమా బాగుంది బాగాలేది తర్వాత మాట్లాడితే బాగుంటుంది ముందే అంటే ఏం ఉపయోగం ఉంటుంది హనుమంతుడికి సంబంధించి కామెంట్ చేశాడని సినిమాని చేయాలి అని నేను ఒకటి చెప్పనా ఇప్పుడు జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నాం మనం కూడా ఒకసారి ఓపిక నశించి దేవుడి మీద వచ్చి దేవుడు అనుకుంటే అంటాం దేవుడు లేడు అంటాం అన్నంత మాత్రం లేకుండా పోతున్నా దాన్ని ట్రోల్ చేశారు నిజంగా చాలా మంది ట్రోల్ చేసిండు ఆయన ఇసుకొచ్చాను ఎట్టనడో సామాన్య ప్రజలు మనం కూడా అంటాం ఎందుకు గుర్తుంటలేదు ఇప్పుడే మనం కష్టం ఎక్కువ కష్టం పడతాం మనం అనుకుంది కాలేదని నా పట్ల దేవుడు చూడలేదు దేవుడు ఉండో లేడు అని మనం కూడా అంటాం ఎందుకు ఒకవేళ ఆయన కష్టం అనిపించి ఒకవేళ అన్నాడేమో ఆయన సెలబ్రిటీ కాబట్టి ట్రోల్ చేస్తాను ఇప్పుడు మనం కాదుగా మనం ఎవరు చూడలేదని మనం ట్రోల్ చేయట్లేదు అంతే కదా మనం మనమా ఎవరైనా అంటారు సామాన్య ప్రజలు ఎవరైనా అంటాం దా కొంచెం నోరు ఆయన సెలబ్రిటీ ఎక్కువ హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏది నోరు జారినా కూడా ప్రజల్లోకి వెళ్ళొద్దని మాట్లాడుతాను అంతేగాని దానివల్ల ఏం లేదు ఆయన అన్నంత మాత్రం దేవుడు లేకుండా పోతాడు నెక్స్ట్